వర్గాలకు వ్యతిరేకంగా చేస్తున్నటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో ఆ చర్యలను ఖండించాల్సిందని మేము పూర్తి మద్దతు మీ పోరాటానికి మేము మద్దతు ప్రకటించినట్టు ప్రకటించాం. అది మాకు కేంద్ర కమిటీ నుంచి కూడా వచ్చిన సమాచారం. రేపు సంయుక్త శంఖారావం జరగబోతుంది ఆదివారం నాడు. దాంట్లో కూడా మేమందరం పాల్గొంటాము. ఖచ్చితంగా మీకు మా యొక్క పూర్తి మద్దతు ఉంటుందని ఈ సందర్భంగా మేము మా మద్దతు తెలియజేస్తున్నాం.
ఈ రోజున ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న చట్టాలు, నల్ల చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో మొట్టమొదటగా ఈరోజు మేము విజయవాడ నుంచి మచిలీపట్నం వరకు పాదయాత్ర నిర్వహించాం. మచిలీపట్నంలో వరకు పాదయాత్ర నిర్వహించి ఉయ్యూరు వచ్చి ఉయ్యూరులో బస చేసి పొద్దున్నే లేచి పొద్దున్న నుంచి మళ్ళీ ఉయ్యూరు నుంచి మనం పామర్రు చేరుకోవడం జరిగింది. అలాగే మా ఏదైతే వక్ఫ్ బోర్డు బిల్లు ఉందో ఆ వక్ఫ్ బోర్డు బిల్లుకి వ్యతిరేకంగా ఈ పాదయాత్ర నడుస్తుంది. ఒకటే గుర్తుపెట్టుకోండి, కేంద్ర ప్రభుత్వం వారు ఏదైనా మా మీద చేస్తున్న దుష్ప్రచారానికి మా యందు ఎవరూ లేరనుకొని మీరు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. మా యందు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, అలాగే మన క్రిస్టియన్స్ సమాజం కానివ్వండి, సిక్కు సమాజం కానివ్వండి, వాళ్ళందరూ కూడా మాకు ప్రోత్సాహం తెలియజేస్తున్నారు. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ప్రతి నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే కూడా మీ నియోజకవర్గాల్లో మీ ఓటమే గెలుపా అనేది మీరు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. మేమందరం కలిసి ఒక తాటి మీదకి వస్తే మీ ఓటమే గెలుపా అనేది మీరే ఆలోచించుకోవాలని చెప్పి ప్రతి ఒక్క నియోజకవర్గానికి కూడా తెలియజేస్తున్నాం. అలాగే ప్రతిదీ కూడా ఏదైతే భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం రాశారో దానికి విరుద్ధంగా చేస్తున్న చట్టాలని మీరు వ్యతిరేకించకపోతే రేపొద్దున మీకు పుట్టగతులుండవు. ఇదే విధంగా ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా పాదయాత్ర నిర్వహించడానికి రేపు సన్నాహాలు చేస్తున్నాం. రేపు ఆదివారం విజయవాడలో మీటింగ్ ఉంది. దాని తర్వాత దీని ప్రణాళిక సిద్ధమవుతుందని తెలియజేస్తున్నాం.
బిల్లు వల్ల
మా యొక్క వక్ఫ్ ఆస్తులు ఏ ఉన్నాయో ప్రభుత్వ ఆస్తులు కాదండి. మా యొక్క పూర్వీకులు వక్కుకని చెప్పి మాకు వాళ్ళకున్న ఆస్తుల్లో నుంచి కొంత భాగాన్ని వక్కుకని రాసిచ్చారు. ఆ రాసిచ్చిన భూములు ఏవైతే ఉన్నాయో ఆ ఎక్కువ శాతం ఉన్నాయని చెప్పి రైల్వేని ఎలాగో అమ్మేశారు, ఎక్కువ ఉన్నాయని చెప్పి దీన్ని కూడా అమ్మేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ విషయాన్ని మీడియా మిత్రులందరూ కూడా తెలియజేసి ఈ యొక్క వక్ఫ్ భూములు ప్రభుత్వ భూములు కాదు, వాళ్ళ సొంత భూములు, వాళ్ళ పూర్వీకులు ఇచ్చిన భూములు, వాటిని కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మనందరం కూడా కలిసికట్టుగా పోరాడి ఈ యొక్క దీన్ని సాధించుకోవాలని కోరుకుంటున్నాం.